ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha.
4, 5, 6,
పోయినా ఎద్దులు కోడెలు ఇవేనా? ఈ రెండు పోయినా?
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59, 60.
ఎంత పోయినాయి? మరి నీవు అన్నప్పుడు అన్నీ తెలుసుకోవాలి నువ్వు. ఎంత పోయినాయి? చూస్తున్నావా నువ్వు? ఓకే, చూసే కాడికి ఆటో.
పక్క పెట్టుకో. లబరి లబరి సార్.
నీవు అమ్మినావా? నీవు అమ్మితివా?
నేను కొన్నా
నీవే కొన్నావా? ఎంత కొంటివి? ఎంత కొంటివి?
1,30,000.
1,30,000 పెట్టి కొన్నావు. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
ఇది 4 వందలు ఉంది, అది 600, అది 600.
6 పళ్ళట, ఇది 4 పళ్ళ కోడలు. నీదేవురు? నీదేవురు?
మా జడ్చర్ల
జడ్చర్ల. మళ్ళీ అమ్ముతావా? అమ్మేదే.
మళ్ళీ అమ్మేరు,
కొన్నావు, మళ్ళీ అమ్ముతావు.
మళ్ళీ
ఎంతకు అమ్ముతావు మళ్ళీ నువ్వు? ఎంతకు అమ్ముతావు?
ఓ 1000 2000 వస్తే ఇడిచిపెట్టిపోతా అంతే.
1000 2000 వస్తే ఇడుస్తావు. నెంబర్ చెప్పు మళ్ళా. నెంబర్ 9603975117.
9603975117.
ఫండ్స్ మళ్ళా అమ్ముతాడంట. ఇప్పుడే 1,30,000 కొన్నావు.
1,30,000 కొన్నా. ఇవి ఎన్ని ఉండే ఎంచుకో.
1,30,000 కొన్నాడు. ఏమన్నా లాభం వస్తే అమ్ముతా అంటున్నాడు.
60 ఉండే.
ఈయన దగ్గర కొన్నాడు.
అరే ఏం సార్ అది అవే
ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే 2-3 వేలు వస్తే ఇడిచిపెడతా అంటున్నాడు.
2-3 వేలు వస్తే ఇడిచిపెట్టి పోయేటోళ్ళే అంతే.
కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు చూస్తున్నది Devarakadra ఎద్దుల మార్కెట్. ఇది ప్రతి బుధవారం జరుగుతుంది ఈ మార్కెట్ అనేది.